నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. స్వామిని మించిన స్వామి భక్తి, ప్రభువుని మించినటువంటి ప్రభు భక్తి చూపిస్తే ఏం జరుగుతుంది అని అనటానికి, లేదా ఏం జరుగుతుందో ప్రత్యక్షంగా చూపించటానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులే, అందరూ కాదనుకోండి, కొంతమందిని ప్రత్యక్ష సాక్ష్యంగా చెప్పవచ్చు. వీలుంటే దొరికితే వాళ్ళ ఫోటోలు కూడా తీసి అతికించి మరి ఇదిగో వీళ్ళే ఎక్స్ట్రా చేస్తే వీళ్లకు బట్టిన గతే పడుతుంది, అక్రమాలు చేస్తే అక్రమాలకు కొమ్ము కాస్తే వీళ్లలాగా దౌర్భాగ్య స్థితిలోకి మీరు కూడా వెళ్ళిపోవాల్సి వస్తుంది, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీతిగా నిజాయితీగా పని చేయండి అని చెప్పటానికి కొంతమందిని ఎగ్జాంపుల్స్గా చూపించవచ్చు. ఇప్పుడు ఆ జాబితాలో తాజాగా ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్ సంస్థకు ఎండీగా ఉన్నటువంటి మధుసూదన్ రెడ్డిని చూపించవచ్చు. అతను చేసినటువంటి పనుల్ని ఉదాహరణగా చెప్పొచ్చు అనమాట. ఎస్, చంద్రబాబు నాయుడు సర్కారులో అన్నింటా అవినీతి జరిగిపోయిందని స్కిల్ డెవలప్మెంట్లో, ఫైబర్ నెట్లో, ఇన్నర్ రింగ్ రోడ్లో, వాటిలో వీటిలో ఇసుకని మద్యమని ఇలా రకరకాల కేసులు బనాయించారు కదా. సేమ్ కర్మ మళ్ళీ రిటర్న్ అవ్వటం అంటే, కర్మ తిరిగి వచ్చి కొట్టుకోవటం అంటే ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో కొన్ని ఉదాహరణలు చూపించవచ్చు. ఏపీ ఫైబర్ నెట్ ఎండీగా ఉన్నటువంటి మధుసూదన్ రెడ్డిని తాజాగా ఏపీ ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఎందుకో తెలుసా? ఇందులో అనేక అక్రమాలు జరిగాయని చెప్పేసి ఇప్పటికే ఒక అంచనాకు వచ్చిన నేపథ్యంలో తొందరలోనే ఎంక్వైరీ కూడా వేయబోతున్నటువంటి పరిస్థితుల్లో ఈ సదరు మధుసూదన్ రెడ్డి ఆ అక్రమాలను కప్పిపుచ్చుకునేటటువంటి ప్రయత్నం కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల్ని ప్రలోభ పెట్టేటటువంటి ప్రయత్నం కానివ్వండి, సాక్ష్యాధారాలను ధ్వంసం చేసే ప్రయత్నం కానివ్వండి, ఆ కార్డుల్ని ట్యాంపరింగ్ చేసే ప్రయత్నం కానివ్వండి, ఇలా వరుస పెట్టి మనం చదువుతుంటే లిస్టు చాలా పొడుగొస్తుందన్నమాట. ఈ అన్ని ప్రయత్నాలు చేస్తున్నాడట. ఇంకేముంది, నాలుగు రోజులు ఇలాగే వేచి చూస్తే, నాలుగు రోజులు ఇలాగే కంటిన్యూ చేస్తే కొంపలు అంటుకోవటం ఖాయమని చెప్పేసి అర్జెంటుగా అతన్ని విధుల్లోంచి తప్పించి సస్పెండ్ చేసి, నువ్వు అమరావతి దాటి బయటకు వెళ్ళటానికి వీల్లేదు జాగ్రత్త అని చెప్పేసి ఉత్తర్వుల్లోనే చాలా పెద్ద అక్షరాలతో మెన్షన్ చేశారట. బహుశా ఇప్పుడు దాదాపు అసాధ్యం ఆ ట్యాంపరింగ్లు చేయటం, బహుశా ఇప్పుడు దాదాపు అసాధ్యమేమో ఆ అక్రమాలను కప్పిపుచ్చటం, బహుశా ఇప్పుడు దాదాపు అసాధ్యమేమో ఉద్యోగుల్ని సాక్షుల్ని ప్రభావితం చేయటం, బహుశా ఇప్పుడు దాదాపు అసాధ్యమేమో మధుసూదన్ రెడ్డికి కానీ లేదంటే ycp కి కానివ్వండి అందుట్లో జరిగిన అక్రమాలు బయటపడకుండా అడ్డుకట్ట వేయటం, ఆపగలగటం. ఇదే కాదు, ఒక పక్క లెక్కర కుంభకోణానికి సంబంధించి ఇప్పటికే లెక్కర మీద ఇసుక మీద ఒక ఎంక్వైరీ కూడా తీసుకొచ్చింది ప్రస్తుత ప్రభుత్వం. ఆ నేపథ్యంలోనే వాసుదేవరెడ్డిని అదుపులోకి తీసుకోవటం, ఆయన్ని విచారణ చేయటం వెనక కూడా అనేక అంశాలు దాగున్నాయి. నిన్నే నా వీడియోలో చాలా స్పష్టంగా చెప్పారు. ఒక అధికారి ఒక రాజకీయ నాయకుడి యొక్క పాత్ర ప్రమేయం ఉందని చెప్పేసి రెండు రకాల థియరీలు వినపడుతున్నాయి. గతంలో వీళ్ళ వల్ల నష్టపోయిన వాడో, కడుపు మండిన వాడో, అవకాశాలు కోల్పోయిన వాడో, whatever it may be, ఏదో రకంగా బాధింపబడ్డటువంటి ఒక అధికారి ప్రధాన భూమిక పోషించాడు వాసుదేవరెడ్డి ఆచూకీ కనుగొనటంలో, వాసుదేవరెడ్డిని పట్టివ్వటంలో అని చెప్పేసి కూడా ఒక వెర్షన్. దాంతోపాటుగా లేదు మద్యం అమ్మకాల్లో లేదా మద్యం వ్యాపారంలో ఉన్నటువంటి ఒక రాజకీయ నాయకుడు తన అవకాశాలను దెబ్బతీశారని చెప్పేసి అతను పగ పెంచుకొని పగబట్టి మరీ వాసుదేవరెడ్డిని పట్టించాడని చెప్పేసి ఇలా రెండు వెర్షన్లు వినిపిస్తున్నాయి. రెండిట్లో ఏదైనా నిజం కావచ్చు లేదా కాకపోనవచ్చు ఆ అంశం తర్వాత. కానీ వాసుదేవరెడ్డి పట్టుబడ్డ తర్వాత కానివ్వండి, ఆయన వెలుగులోకి వచ్చిన తర్వాత కానివ్వండి, అనేక అంశాలు బయటకు వస్తున్నాయి. దాదాపుగా ప్రస్తుత ప్రభుత్వం ఒక పద్దెనిమిది వేల కోట్లకు పైచిలుకు మద్యం కుంభకోణం జరిగిందని చెప్పేసి, అక్రమాలు జరిగాయని చెప్పేసి కూడా కొన్ని ఆరోపణలు చేసింది. శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు కూడా ఈ అంశాన్ని ప్రధానంగా నొక్కి మరీ చెప్పింది. సో ఇప్పుడు దానికి సంబంధించి చాలా అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. నకిలీ హోలోగ్రామ్స్ తోటి దందా చేశారని, డైరెక్ట్గా అంటే మద్యం డిపోల నుంచి కాకుండా డైరెక్ట్గా ఎక్కడైతే తయారవుతాయో డిస్టిలరీస్ అక్కడి నుంచే తీసుకొచ్చి అమ్మేశారని, నకిలీ హోలోగ్రాములు పెట్టేశారని, లెక్కల్లోకి రాకుండా లెక్కలు చూపించకుండా కొన్ని వందల వేల కేసులకు సంబంధించినటువంటి మద్యం అమ్మకాలు జరిగిపోయాయని, ఆ డబ్బు కూడా పక్కదారి పట్టిందని, ఇలా రకరకాల అంశాలు తెర మీదకి వస్తున్నాయి. సో ఇసుక మీద వందల వేల కోట్ల కుంభకోణాలు జరిగాయని చెప్పేసి ఒక పక్క తెర మీదకి వస్తుంటే, ఇంకో పక్క మద్యం వాసుదేవరెడ్డి పట్టుబట్టం, ఆ తర్వాత విచారణ చేయటం, అందుట్లో విస్తుగొలిపోయిన నిజాలు తొందరలోనే బయటకు వస్తాయి చూస్తున్నానని చెప్పేసి ప్రభుత్వం చెప్పటం, దాంట్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు కుంభకోణమని, నకిలీ హోలోగ్రామ్స్ అని, నకిలీ మద్యమని, డిస్టిలరీల అంశం అని, ఇలా రకరకాల అంశాలు వెలుగు చూస్తూ ఉంటే దీని నుంచి అలా బయటపడాలరా దేవుడా అని చెప్పేసి తలపట్టుకుంటున్నట్టు నేపథ్యంలో గతంలో వీళ్ళు ఏదైతే ఫైబర్ నెట్ మీద దాడి చేశారో, అక్రమాలు జరిగాయన్నారో, తండ్రి కొడుకులు దోచేశారన్నారో, తండ్రి శాఖను కొడుకు చూస్తున్నాడు, కొడుకు సంతకాలు పెట్టేస్తున్నాడు, అలా అక్రమాలు చేశారని చెప్పేసి రకరకాల ఆరోపణలు చేశారు, కేసులు కూడా పెట్టారు, జైలు పాలు చేశారు. ఇప్పుడు అదే ఫైబర్ నెట్లో ఇప్పుడు ప్రస్తుతం మధుసూదన్ రెడ్డి బయటకు వచ్చిన తర్వాత అతను అతను ఒకవేళ రేపు విచారణ ఎదుర్కొన్న తర్వాత చాలామంది పెద్దలు బయటపడే అవకాశం ఉందట. చాలా కుంభకోణం వెలికి తీసేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తుందట. ఏ ఫైబర్ నెట్ అయితే ఆసరాగా తీసుకుని ఆ రోజు కుంభకోణం అన్నారో వాళ్ళ ప్రభుత్వ హయాంలో అదే ఫైబర్ నెట్లో పెద్ద ఎత్తున కుంభకోణాలు చేశారు. ఈరోజు సాక్ష్యాధారాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే ఇటు మధుసూదన్ రెడ్డి, గనుల్లో వెంకటరెడ్డి, మద్యంలో వాసుదేవరెడ్డి, ఇలా రకరకాలుగా ఒకళ్ళు ఒకళ్ళకు మించి ఒకళ్ళు అన్నట్టుగా ఒక్కొక్కళ్ళుగా బయటకు వస్తున్న తీరు, ఒక్కొక్కళ్ళ మీద ఆరోపణలు వస్తున్నటువంటి తీరు చూస్తుంటే ఖచ్చితంగా పెద్ద పెద్ద కుంభకోణాలు రేపటి రోజుల్లో బయటకు రావటం ఖాయం, పెద్ద తలకాయలని రేపటి రోజున జైలుకు పోవటం ఖాయం అనే అంశం అయితే చాలా చాలా స్పష్టంగా తెలుస్తోంది. సస్పెన్షన్ల వరకే ప్రస్తుతం ఫైబర్ నెట్లో జరిగింది. రేపటి రోజున కేసులు నమోదు కావటం, విచారణలు ఎదుర్కోవటం, జైలుకు పోవటం, ఇవన్నీ మన కళ్ళతో మనం చూసే అవకాశం కూడా వందకు వంద శాతం ఉంది.
చూద్దాం. ఫైబర్ నెట్ కానీ, లేదంటే ఈ మద్యం అంశం కానివ్వండి, ఇసుక అంశం కానివ్వండి, ఇవన్నీ ఏ తీరాలకు చేరతాయో. ఇప్పుడు వస్తున్న పేర్లు కాదు, దాని వెనకున్నటువంటి పెద్ద తలకాయలు ఎంతమంది బయటపడతారో, ఎంతమంది జైలుకు పోతారో, ఎంతమంది శిక్ష అనుభవిస్తారో వేచి చూద్దాం.